ఇందాక గద్దర్ నర్సన్న పాడిన పాట అదరని బెదరని రక్తం ఆ పాట రాసిన రచయిత గాయకుడు ఒకే వేదిక మీద ఉండడం నిజంగా మన అదృష్టం ఈరోజు ఆ రచయిత ఎవరో కాదు మానుకోట ప్రసాదన్న ఎన్నో అద్భుతమైన ప్రజా జానపద గేయాల్ని పార్టీలకు ముఖ్యంగా ప్రజల కోసం పనిచేస్తున్న నేతల కోసం ఆయన ప్రాణం పెట్టి పాటలు రాస్తాడు అటువంటి ప్రజాకవి రచయిత మానుకోట ప్రసాదన్నను మాట్లాడవలసిందిగా ఒక పాటను ఆలపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ నమస్తే అన్న నమస్తే అక్క ఇంత మంచి అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి గారికి భాస్కర్ అన్నకు కృష్ణదేవి గారికి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ కొంచెం టెన్షన్ అవుతుంది ముఖ్యమంత్రి గారి ముందు పాట పాడది ఫస్ట్ టైం నేను రాసిన పాట కాలం విలువ తెలిపే పాట సమయం ఎంత గొప్పదో దాన్ని వృధా చేయడం వల్ల మనమేం కోల్పోతామనే పాట రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన పాట కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము విజయం నేరుగ చేరదు శ్రమ పడితే దక్కక మానదు నీ లక్ష్యం చేరే మార్గంలో విలువని తెలుసుకో ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు మంచోడివా చెడ్డోడివా ఏ మతం నీదని అడగదు ప్రేమ జాలి చూపదు దాక్షణ్యాలే ఉండవు ప్రేమ జాలి చూపదు కి విలువను ఇస్తే గెలుస్త అది మరిచితే అక్కడే ఆగుతవు కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము మనకున్న టైము సరిపోదు తమ్మి జర జల్ది కోరు సమయాన్ని చులకనా చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే క్రమ పద్ధతి లేని జీవనం కాలం వెలువను మరిచినం సమయాభావం గొప్పది అది లేదా అని చెప్పిత కుదరది గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరో థ్యాంక్ యూ అన్న మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఒక నాలుగు లైన్లు ఒక పాట రాసుకున్నా ఒక్క ఒకసారి వినిపిస్తా ఎందుకు రాసుకున్నా అంటే నేను మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీర అభిమానిని నేను కొన్ని కొన్నిసార్లు నా వాట్సాప్ డిపి కూడా ఆయన ఫోటో ఉంటుంది అందుకే రాసుకున్నా రావాలి జనం బ్రతు కుమారాలి అప్పుడు రాసుకున్నా ఈ పాట జగన్ మీరు చప్పలు కొట్టాలన్న అందరూ పాడుతుంటే జగనన్న రావాలి జనం బ్రతుకు మారాలి జగనన్న రావాలి జనం బ్రతుకు మారాలి రాజన్న రాజ్యంలో రైతు బ్రతుకు పండాలి రాజన్న రాజ్యంలో రైతు బ్రతుకు పండాలి యూ సో మచ్ జన మీరప్పుడు రాసిన పాట అక్షర సత్యవేందన్న జగనన్న వచ్చాడు జనన్ రాత మార్చాడు రైతు బతుకు మార్చాడు ఇవాళ ఒక్కరోజే సంక్రాంతి కాదు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు ఇంటికి ప్రతిరోజు సంక్రాంతి అంత అద్భుతమైన పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు అన్న ఇందాకే సమయం విలువ తెలియజేశారు ముఖ్యమంత్రి గారి సమయాన్ని కూడా ఎక్కువసేపు మేము వృధా చేయం పది నిమిషాల కార్యక్రమం పూర్తి కానుంది సార్ చివరిగా తేలివిజయక్క ఒక్కసారి మీరు సార్ దగ్గరికి రావాలి